సమాజంలో మనం ఎలా ఉండాలి, ఎలా మెలగాలి, జీవితంలో ఎంత ఎత్తుకు ఎదిగాము, ఎలా ఉంటాము అనేది ఎవరికి తెలియదు. పూర్తి స్థాయిలో మనం నడుచుకునే విధానం బట్టి ఉంటుంది. అలాగే సమాజం పట్ల పేదల విషయంలో, అనాథల విషయంలో ఎలాంటి మమకారం చూపించాలి, సొసైటీలో మనకంటూ ఒక విలువలతో కూడిన ఒక జీవితాన్ని జీవించాలి అంటే ఎంతైనా కూడా మానవత్వం అనేది ఉండవలసిన పరిస్థితి. అలాగే మనం చూస్తే సాటి మనిషి ఇబ్బందుల్లో ఉన్నారు అంటే ఆదుకునే వాళ్ళు చాలా తక్కువ. ఆకలితో ఇబ్బంది పడుతున్నారు అంటే వారికి అన్నం పెట్టడానికి కూడా చాలామంది ఆచితూచి అడుగు వేస్తున్న పరిస్థితులు ఉన్నాయి. సాటి మనిషి ఎదురుగా ఇబ్బంది పడుతున్నా, ఆపదలో ఉన్నా, ఆకలితో మలమలాడుతున్నా, పట్టి పట్టనట్లుగా వెళ్తున్న ఈ సమాజంలో చాలా అరుదుగా ఎంతోమంది మేధావులు, నాయకులు, పెద్దలు ఉన్నప్పటికీ చాలామంది తక్కువ మంది మాత్రమే ఇటువంటి వాటి మీద స్పందిస్తూ ముందుకు వెళ్తూ ఎన్నో సేవా కార్యక్రమాలు చేస్తూ ఎన్నో పదవులు వారు పొందినప్పటికీ, ఎన్నో పదవుల్లో వాళ్ళు కొనసాగుతున్నప్పటికీ సమాజం విషయంలో ఒక బాధ్యత రహితమైన ఒక జీవితాన్ని గడుపుతూ వాళ్ళు సొసైటీలో ముందుకు వెళ్తున్న వాళ్ళు చాలా తక్కువ మంది ఉన్నారు. అలాగే వీరిలో ఒకరిని మేము గుర్తించి వారి దగ్గరికి వచ్చి మరికొన్ని విషయాలు అడిగి తెలుసుకునే ప్రయత్నం మనం చేయబోతున్నాం. వారే ఆంధ్రప్రదేశ్లో అనంతపురం జిల్లాలో ముఖ్యంగా గుంతకల్లు నియోజకవర్గానికి సంబంధించి గుంతకల్లులో మన ఇల్లూరు గోపాలకృష్ణ బీకామ్ LLB ఉన్నారు. వారు మన దగ్గర ఉన్నారు. వారిని అడిగి మరికొన్ని విషయాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సార్ నమస్కారం సార్.
నమస్తే. నమస్తే.
ఈరోజు మీ దగ్గర రావడం చాలా సంతోషంగా ఉంది.
Thank you sir.
అలాగే మీ గురించి తెలుసుకున్నాం. ఎన్నో కార్యక్రమాలు, ఎన్నో సేవా కార్యక్రమాలు మీరు చేశారన్నారు. సరే, ఓసారి మన గోపాలకృష్ణ గారి దగ్గరికి వెళ్ళి తెలుసుకుందాం, చాలా విషయాలు షేర్ చేసుకుందామని మీ దగ్గర రావడం జరిగింది. అలాగే మనం చూస్తే కోవిడ్ టైం ముందులో కూడా, కోవిడ్లో కూడా దాదాపుగా 30 సంవత్సరాల నుంచి కూడా మీరు ఎన్నో సేవా కార్యక్రమాలు చేసుకుంటూ వస్తున్నారు. ఆ కార్యక్రమాలు ఏంటి అనేది ఒకసారి మా TV6 national news channel ప్రజలకు, సొసైటీకి మా ద్వారా మీ మాటలు పబ్లిక్కి తీసుకెళ్లాలని వచ్చాము. మీరేంటి, స్టార్టింగ్ ఎలా వచ్చారో ఒకసారి ప్రజలు చెప్పండి.
నా పేరు ఇల్లూరు గోపాలకృష్ణ. మాది వ్యాపార కుటుంబము. మేము మా తల్లిదండ్రులు చిన్నప్పటి నుంచి కూడా మానవ సేవే మాధవ సేవ అని నేర్పుతూ మమ్మల్ని పెంచినారు. అదేవిధంగా నేను స్కూల్ నుంచి కాలేజీలో నుంచి కూడా మేము ఎన్సీసీలో జాయిన్ అయ్యి అక్కడ చెట్లు నాటడము, తర్వాత సేవా కార్యక్రమాలు, పెద్ద పెద్ద సంస్థలలో సేవా కార్యక్రమాలలో వాలంటరీగా పాల్గొని ఆ వయసు నుంచే మేము స్టార్ట్ చేసినాం సేవా కార్యక్రమాలు. ఆ విధంగా చేస్తూ మరి మా డిగ్రీ ఇక్కడ గుంటకల్లో చేసేసి తర్వాత బెంగళూరులో డిగ్రీ LLB చేసేసి అక్కడ కూడా నేను బ్లడ్ బ్యాంకుకు పోయి అవసరమైన వాళ్ళకి రక్తదానాలు చేస్తూ అక్కడ అయిపోయిన తర్వాత మళ్ళీ గుంటకల్కి వచ్చేసినాము. వచ్చిన తర్వాత ఇక్కడ వెంకటేశ్వర స్వామి టెంపుల్ ఈసీ మెంబర్గా, తర్వాత అవోపాలో కార్యదర్శిగా తీసుకున్నారు. 3 years అక్కడ చేసేసి తర్వాత నేను మెజిస్ట్రేట్ కోచింగ్కి హైదరాబాద్కి పోయి ఒక 2 years తర్వాత మళ్ళీ తర్వాత గుంటకల్కి వచ్చేసి మీ వివిధ కార్యక్రమాల్లో చురుకుగా ఉండడం చూసి ఆ టైంలో గుంటకల్లో లయన్స్ క్లబ్ స్థాపించినారు. అప్పుడు నా సేవా కార్యక్రమాల మీద అవగాహన ఉన్న మా డాక్టర్ వేల్చూరి ప్రభాకర్ గారు నన్ను లయన్స్ క్లబ్లోకి ఆహ్వానించినారు. ఆ సంవత్సరం నుంచి ఒక 6 సంవత్సరాలు వివిధ సేవా కార్యక్రమంలో విరివిగా పాల్గొని విస్తృతంగా సేవలు చేస్తూ ఉన్నప్పుడు ఆ 2012లో వేల్పుల రాము గారు నన్ను ప్రెసిడెంట్గా లయన్స్ క్లబ్కి ప్రపోజ్ చేసినారు. ఆ టైం నుంచి 2012-13 యాక్టివ్గా 80 ప్రోగ్రాములు, జిల్లాలోనే 80 ప్రోగ్రాంలు హయ్యెస్ట్ ప్రోగ్రామ్స్ చేసి 15 అవార్డ్స్ డిస్ట్రిక్ట్ నుంచి ఇంటర్నేషనల్ నుంచి నాకు వచ్చినాయి. ఆ తర్వాత నెక్స్ట్ వెంబడే 2013-14లో మధుమేహ అవగాహన శిబిరాలకు నన్ను డిస్ట్రిక్ట్ చైర్మన్గా లయన్స్ క్లబ్ ఇంటర్నేషనల్ నియమించింది. ఆ సంవత్సరం కూడా జిల్లాలో ఉన్న 60 క్లబ్బులకు 60 క్లబ్బులలో ఈ మధుమేహ శిబిరాలు ఎలా చేయాలి, ఎక్కడ చేయాలి, ఎవరి దగ్గర చేయాలి అనే శిబిరాల అవగాహన శిబిరాల కోసము తోడ్పాటు చేసి ఇంటర్నేషనల్లో మరియు డిస్ట్రిక్ట్ లెవెల్లో కూడా మంచి అవార్డులు వచ్చినాయి అప్పుడు కూడా. తర్వాత 2014-15లో నేను జోనల్ చైర్మన్, మా పరిధిలో ఉన్న 6 క్లబ్బులకి చైర్మన్గా చేసినారు. వాళ్ళకు కూడా మన విస్తృత మన లయన్స్ సేవా కార్యక్రమాల గురించి ఏ విధంగా చేయాలి అవన్నీ వాళ్ళ కార్యక్రమాలను ఇంటర్నేషనల్కి పంపించి ఆ సంవత్సరం కూడా బెస్ట్ జోన్ చైర్మన్గా నాకు 4 అవార్డులు వచ్చినాయి. తర్వాత హంగర్ ఫీడ్ 2019లో నాకు హంగర్ ఫీడ్ డిస్ట్రిక్ట్ చైర్మన్గా ఇచ్చినారు. ఆ సంవత్సరమే మనకి కోవిడ్ టైం వచ్చింది. ఆ టైంలో చాలామంది నిరాశ్రయులు మన రాష్ట్ర వ్యాప్తంగా, దేశవ్యాప్తంగా ఉన్న వాళ్ళందరూ ఇక్కడ గుంతకల్ పెద్ద జంక్షన్ కాబట్టి ఇక్కడ ఒక 200-300 మంది ఆగిపోయినారు కోవిడ్ వల్ల. ఆ టైంలో మున్సిపల్ కమిషనర్ గారు, ఇక్కడ ఉండే ఎమ్మెల్యే వాళ్ళ అభ్యర్థన మేరకు వారికి భోజన సదుపాయాలు చేయించాలనేసి చెప్పినారు. అప్పుడు మేము మా క్లబ్ సభ్యులందరూ కూర్చొని మాట్లాడేసి 2 పూటల అట్లా 150 members to 300 members వరకు 100 days నిరావాధికంగా ఇచ్చినాము. అది తగు జాగ్రత్తలు తీసుకుంటూ మా మెంబర్స్ అందరూ చాలా జాగ్రత్తగా కోవిడ్ నియమాలు పాటిస్తూ వారందరికీ అన్నదాన కార్యక్రమం చేసినాము. వారు ఇప్పటికీ వాళ్ళు ఆ నిరాశ్రయులు ఇప్పటికీ మమ్మల్ని తలుచుకుంటూ అంటారు. అంత వాళ్ళు నిరాశ్రయులైనా ఒక లేబర్ అయినా కూడా వాళ్ళకి ఆ ఫీలింగ్ లేకోకుండా మంచిగా ప్రవర్తించి వాళ్ళకి బట్టలు ఇచ్చి మౌలిక సదుపాయాలన్నీ చేసినాం అనమాట. ఆ క్యాంపుకి 3 సార్లు జిల్లా కలెక్టర్ గారు విజిట్ చేసినారు స్పెషల్గా. ఈ మోడల్ని ఇంకొక 2-3 చోట్ల కూడా పెట్టినారని మాకు ఇన్ఫర్మేషను. తర్వాత ఆ కార్యక్రమానికి రిపబ్లిక్ డే రోజున మా డిస్టిక్ గవర్నర్ గారికి హంగర్ ఫీడ్ ఈ అవార్డ్స్, డిస్టిక్ అవార్డ్స్ ఇచ్చినారు కలెక్టర్ గారి తరపున. తర్వాత నెక్స్ట్ రీజన్ చైర్మన్గా 2022లో చేసినాను. ఆ సంవత్సరం కూడా గుంటకల్లో కాకోకుండా మిగతా జిల్లాలో కూడా ఒక 3 క్లబ్బులు స్థాపించి ఇంటర్నేషనల్కి ఒక 25 లక్షల వరకు ఫండ్స్ పంపించి మా గుంతకల్ క్లబ్ని మోడల్ క్లబ్గా తయారు చేసి, ఆ మోడల్ క్లబ్ తయారు చేయడం వల్ల ఎక్కడ ఏదైనా పర్మనెంట్ ప్రాజెక్ట్ చేసి మనం గుంటకల్లో స్థాపిస్తే 100% ఇంటర్నేషనల్ నుంచి ఫండ్స్ వస్తాయి. ఆ ఫండ్స్ మనం ఉపయోగించుకోవచ్చు. తర్వాత లాస్ట్ బిఫోర్ ఇయర్ అనంతపురంలో ఫ్లడ్స్ వచ్చినప్పుడు 3 డేస్లో ఇంటర్నేషనల్ నుండి 10 లక్షల రూపాయలు ఫండ్స్ ఎమర్జెన్సీ గ్రాంట్ తెప్పించి ఒక 1000 మంది నిరాశ్రయులకు ఇవి డైలీ నీడ్స్ బియ్యము, బొప్పు, బ్యాలు, ఆయిలు, బకెట్, నిత్యావసర వస్తువులన్నీ పంపిణీ చేసినాము.
నిత్యావసర వస్తువులు.
ఈ విధంగా చేస్తూ ఈ సంవత్సరం 2023లో నన్ను ఉప గవర్నర్, రెండవ ఉప గవర్నర్గా ఏకగ్రీవంగా ఎన్నుకున్నారు. ఇప్పుడు ఈ సంవత్సరం జూలైలో నన్ను ఒకటవ ఉప గవర్నర్గా ఎన్నుకోబోతున్నారు ఏకగ్రీవంగా.
సార్, ఇది ఫండింగ్ ఏదైతే ఉందో మీకు ఫండింగ్ వస్తుందన్నారు కదా, ఈ ఫండింగ్ వారికి ఎలా వస్తుంది, వాళ్ళకి ఎవరు ఇస్తారు, మీరు ఎలా చేస్తున్నారు?
లయన్స్ క్లబ్ ఇంటర్నేషనల్ వాళ్ళు మెల్విన్ జోన్స్ ఫెలోషిప్ అనేది ఒక ఫండింగ్ చేస్తారు. ఇది my Lions club international ఫౌండేషన్కి వెళ్తుంది. ఈ ఫౌండేషన్ వాళ్ళు మనం ఇచ్చిన ప్రతి రూపాయి మీద ఓన్లీ ఇంట్రెస్ట్ మాత్రమే, వడ్డీతో మాత్రమే ఈ ప్రపంచవ్యాప్తంగా సేవా కార్యక్రమాలు చేస్తున్నారు. ఆ ఫండ్కి, ఆ ఫౌండేషన్కి మేము గుంతకల్ నుంచి, తర్వాత ఈ జిల్లా నుంచి 25 మందితో 25 లక్షల రూపాయల వరకు మనం ఇంటర్నేషనల్కి పంపించడం జరిగింది. ఆ ఇంటర్నేషనల్ దానివల్ల నన్ను ఈ జిల్లా వాళ్ళు గుర్తించి వైస్ గవర్నర్గా నన్ను అర్హుడుగా అవుతాడు, ఇతను అబ్బాయి, ఇతను బాగా చేస్తున్నాడు అనేసి నన్ను అర్హుడుగా తీసుకున్నారనమాట. ఆ ఏకగ్రీవంగా.
ప్రజలు పూర్తి స్థాయిలో తెలుసుకోవాల్సిన విషయం ఏంటంటే, ఒక వ్యక్తి ఇన్ని అర్హతలు how is possible అనేది ఎవరైనా కొత్త వ్యక్తులకైతే అనిపిస్తుంది. అంటే నేను ఒకసారి ఎక్స్ప్లెయిన్ చేస్తా, చెప్తాను. వెంకటేశ్వర స్వామి దేవస్థానానికి కమిటీ సభ్యులు, శ్రీ సరస్వతి విద్యా మందిరం పూర్వ విద్యార్థి అసోసియేషన్ కార్యదర్శి, కసాపురం వాసవి అన్నదాన సత్ర సహాయ కార్యదర్శి, విశ్వ హిందూ పరిషత్ అరక్షిత మందిరం కార్యదర్శి, కసాపురం వాసవి కళ్యాణ మండపం సహాయ కార్యదర్శి, శ్రీ సరస్వతి విద్యా మందిరం సలహా సభ్యులు, శంకరానందగిరి స్వామి డిగ్రీ కళాశాల పూర్వ విద్యార్థి సంఘం కోశాధికారి. ఇంకా ఇలా మరి చెప్పుకుంటూ పోతే చాలా ఉంది. 2007వ సంవత్సరంలో మన లయన్స్ క్లబ్ ప్రవేశించారు అప్పుడు మీరు.
లయన్స్
మళ్ళీ 2012వ సంవత్సరంలో మరి లయన్స్ క్లబ్ అధ్యక్ష పదవిని పొందారు. మళ్ళీ 2013లో లయన్స్ క్లబ్ జోనల్ చైర్మన్, జిల్లా జోనల్ చేంజ్. మళ్ళీ 2014లో మరి ఇది హెల్త్కు సంబంధించిన మధుమేహ నివారణ అవగాహన చైర్మన్గా మీరు పొందారు.
మధుమేహ శిబిరాలు,
మరి 2019లో జిల్లా చైర్మన్ ఫర్ ఫంగర్ ఫిట్గా మీరు అది కూడా చేపట్టారు.
హంగర్
మరి 2021లో రీజనల్ చైర్మన్, 2022 డిస్టిక్ గెస్ట్, 2023లో అది మీరు అన్నట్టుగా ఇప్పుడు లయన్స్ క్లబ్ రెండవ ఉప గవర్నర్ ఏకగ్రీవంగా ఎన్నికయ్యారు.
డిస్ట్రిక్ట్
మళ్ళీ 2024లో కూడా సేమ్ అలాగే ఏకగ్రీవంగా ఎన్నికయ్యారు. ఇదంతా వాస్తవానికైతే నమ్మశక్యం కాదు అనిపిస్తుంది ఎవరికైనా కానీ ప్రజలకి. అంటే ఇలాంటివి పొందాలి అంటే అది ఎంతో కష్టంతో కూడుకున్నది, మీలో ఎంతో నిజాయితీ ఉండాలి, ఎంతో కష్టం ఉంటుంది, డబ్బు ఖర్చు అవుతుంది, అన్ని విధాలుగా కూడా ముందుకు వెళ్ళాల్సిన పరిస్థితి.
ఖర్చు
అంటే ఇది కేవలం ఇవన్నీ మీరు చేస్తుండేది ఎటువంటిది స్వార్థపూరితంగా లేకుండా సేవ చేయాలి. సమాజంలో ఎవరైనా ఇబ్బంది పడుతున్నా, ఆకలితో ఉన్నా, బాధలో ఉన్నా, ఎలా ఉన్నా కూడా వాళ్ళని మనం ఆదుకోవాలి, చేతనైనంత వరకు సహాయం చేయాలి.
మన ఆదాయంలో 1/4 సమాజ సేవకే చేయాలనేది నా సంకల్పం.
Okay okay sir.
ఆ విధంగానే అన్ని చోట్ల అన్ని రకాలుగా సేవలు చేస్తూ, నేను చదువుకునేటప్పుడు మా తోటి విద్యార్థులకు కూడా ఎడ్యుకేషనల్ ఫీజు కానీ, వాళ్ళ అకామిడేషన్స్ కానీ, ఒక అబ్బాయి డిగ్రీ వరకు చదివినాడు, వాళ్ళ ఫాదర్ వాళ్ళంతా ఇదైపోయినారు. అప్పుడు వాళ్ళకి ఆ అబ్బాయిని చదివించి ఎంఏ పిహెచ్డి ఎంఏలో ఇంగ్లీష్ లిటరేచర్ చెప్పి, తర్వాత ఉస్మానియా యూనివర్సిటీలో క్యాంపస్లో సెలక్షన్ అయితే అక్కడ అతని ఉండడానికి ఫండ్స్ అంతా ఇచ్చి బుక్కులకి అన్నిటికీ చదివించి ఇప్పుడు అతను ఒక ఏపీ సెక్రటేరియట్లో పీక్ పోస్ట్లో ఉన్నాడు.
సూపర్.
ఆ విధంగా తర్వాత ఇక్కడ ఒక అబ్బాయి జూనియర్ లెక్చరర్గా అనంతపురంలో వర్క్ చేస్తున్నాడు.
సార్.
అట్లా ఒక 5-6 మంది తోటి విద్యార్థులకు నేను నా వంతుగా వారి అభివృద్ధికి సహాయం చేస్తూ వచ్చినాను.
చాలా గొప్ప విషయం సార్. ఎందుకంటే ఈ కాలంలో అదే చెప్పాను ఇంతకుముందు నేను స్టార్టింగ్లో, మన కళ్ళ ముందర ఇబ్బంది పడుతున్నా, ఆకలేస్తుందని వాళ్ళు బాధపడుతున్నా, పట్టించుకోకుండా పోతున్నా
పరిస్థితులు.
జనాల మధ్యలో మనం తిరుగుతున్నాం, సొసైటీ అలా ఉంది. అలాంటి మూమెంట్లో మీరు అన్నారు ఏదో ఫండింగ్ 10 lakhs వరకు తెప్పించి చేసామన్నారు, అదొకసారి క్లారిటీ చెప్పండి.
అవును, ఎమర్జెన్సీ గ్రాంట్. ప్రకృతి వైపరీత్యాలు జరిగినప్పుడు లయన్స్ ఇంటర్నేషనల్ ఎమర్జెన్సీ గ్రాంట్ అని 10 లక్షల రూపాయల వరకు ఫండింగ్ పంపిస్తుంది. అది కూడా 2-3 డేస్లో మనం రిపోర్ట్ చేసిన వెంబడే వాళ్ళు 10 లక్షల రూపాయల గ్రాంట్ మనకి పంపించినారు. ఆ గ్రాంటుని మేము ఒక 1000 రూపాయలు నిత్యావసర సరుకులు పెట్టి ఒక 1000 మందికి డిస్ట్రిబ్యూట్ చేసినాము
సార్, అంటే రాబోయే రోజుల్లో ఇంకా ఏమైనా ఇటువంటి ప్రోగ్రామ్స్, ఇంకా ఏమైనా అభివృద్ధి కార్యక్రమాలు తీసుకుపోవడానికి, ఇంకా ఏమైనా మీరు పెద్ద పెద్ద వాళ్ళని అప్రోచ్ అయ్యి ఫండింగ్ ఏమైనా ఇంకా కోట్లల్లో మీరు తెప్పించి ఇంకా చాలామందికి సేవ చేయడానికి ఏమైనా అవకాశం ఏమైనా ఉందా?
అనంతపురం. నేను కార్పొరేట్ ఫండింగ్స్ మీద కాన్సన్ట్రేట్ చేస్తున్నాం. కార్పొరేట్ సోషల్ రెస్పాన్సిబిలిటీ స్కీమ్ కింద చాలా ఫండ్స్ చాలా కంపెనీల దగ్గర నిలబడిపోయినాయి ఇండియాలో. ఆ ఫండ్స్ని మనము మన లయన్స్ క్లబ్ తరపున, తర్వాత పెద్దలు, ఊర్లో ఉండే పెద్దలు, జిల్లాలో ఉండే పెద్దలతో కలిపి వాళ్ళ దగ్గర నుంచి ఆ ఫండ్స్ని తెచ్చి పేద ప్రజలకి, అవసరమైన వ్యక్తులకి ఆ సేవా కార్యక్రమాలు చేయాలనేది ఒక తపన. తర్వాత గుంటకల్లో ఒక మంచి పర్మనెంట్ ప్రాజెక్ట్ డయాలసిస్ సెంటర్ కానీ, బ్లడ్ బ్యాంక్ కానీ, తెప్పియాలనేది నా ప్రథమ కోరిక. నేను నా గవర్నర్ 2025-26 గవర్నర్ పీరియడ్, నా జిల్లా గవర్నర్ పీరియడ్ లోపల ఆ పర్మనెంట్ ప్రాజెక్ట్ గుంటకల్లో తీసుకురావాలనేది నా ఎయిమ్.
ఇప్పుడు డయాలసిస్ అనేది చాలా గొప్ప విషయం సార్ బ్లడ్కి సంబంధించి. ఇప్పుడు ఎందుకంటే అదేదో అంటారు, మనకు రక్తదానం చేస్తే ప్రాణదానం చేసినట్టే అంటారు. అలాంటి డయాలసిస్ అనేది చాలామంది పర్ఫెక్ట్ ట్రీట్మెంట్ ఏపీలో సరిగా లేదని అంటుంటారు.
తక్కువ, సరిగా లేదు, ఖర్చుతో కూడుకున్నది.
అవును
మన జిల్లా గుంతకల్ నుంచి 60-80 కిలోమీటర్ల వరకు ఎక్కడ డయాలసిస్ సెంటర్స్ దగ్గరలో లేవు.
అవును అవును.
ఈ గుంటకల్లో పెట్టడం వల్ల డయాలసిస్ సెంటరు దగ్గర దగ్గర ఈ 60 కిలోమీటర్ల రేడియస్లో ఉండే ప్రజలకి అందుబాటులో తేవాలనేది ఒక కర్తవ్యంగా నేను నిర్ణయించుకున్నాను. 2025-26 లోపల తేవాలనేది నా ఎయిమ్.
అంటే ముఖ్యంగా సార్ ఇప్పుడు ఈ మీరు లయన్స్ క్లబ్కి వచ్చారు, అంచెలంచెలుగా ఎదుగుతూ వచ్చారు, ఎన్నో పదవుల్లో మీరు ఇప్పుడు కొనసాగుతున్నారు. అంటే ఈ గొప్ప సేవా కార్యక్రమాలు చేయాలని మీకు ఎప్పుడు ఈ ఆలోచన మీకు వచ్చింది?
అదే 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 నేను ఇంకొకసారి చెప్తున్నాను, అది మా తల్లిదండ్రుల పెంపకము అనేది నేను అనుకుంటున్నాను. ఫస్ట్ నుంచి కూడా నాకు తెలియదు అది సేవ అని, నాకు తెలియదు మా ఫ్రెండ్స్కి చదివిస్తే అది సేవ అని, నాకు తెలియదు చెట్లు పెంచితే అది సేవ అని. ఆ విధంగా ఆ చిన్నప్పటి నుంచి అది వస్తూ ఉంది. కొంతమంది గుర్తించి నాకు పదవులు ఇచ్చి ఆ సేవల్ని విస్తృతాన్ని పెంచినారు. ఊరు, జిల్లా, 4 జిల్లాలు ఆ విధంగా నా సేవల్ని విస్తృతంగా చేస్తూ ఉన్నానని అనుకుంటున్నాను.
సార్ అలాగే రాబోయే రోజుల్లో ఇంకా గొప్ప స్థాయిలో, అంటే మీకు ఆల్రెడీగా రాష్ట్ర వ్యాప్తంగా ఇతర రాష్ట్రాల్లో కూడా ప్రస్తుతం పేరు ఉందనుకోండి, ఇంకా గొప్ప పని చేయాలి, ఇంకా నేను విజృంభిస్తూ పోవాలని అని ఏమైనా ఒక ప్రణాళిక ఏమైనా సిద్ధం చేసుకున్నారా?
ప్రణాళిక అంటే నేను అందరికీ ఒకటి చెప్తాను, సేవ అనేది మన యాక్టివిటీలో ఒక భాగమై ఉండాలి. మొత్తం సేవనే కాకూడదు. బిజినెస్ చేస్తూ సేవ చేయాలనేది నా తపన.
అవును.
దానికి కేటాయించవలసిన దానికి కేటాయిస్తూ సేవ చేస్తూ సమాజాన్ని సంఘటితం చేయాలన్నాను.
ఈ దేవస్థానాల్లో మీరు ఎటువంటి పాత్ర పోషిస్తున్నారు? అంటే పూర్తి స్థాయిలో ఉన్న పదవి కాకుండా ఇంకా అభివృద్ధి కార్యక్రమాలు ఎలా తీసుకెళ్ళాలి ఈ దేవస్థానాలు అనేది కూడా?
అన్నదాన దేవస్థానాలలో అన్నదాన కార్యక్రమాలు విస్తృతంగా చేయాలని నా అభిలాష.
ఓకే.
ఇప్పుడు కసాపురం అన్నదాన సత్రం ఉంది, దాంట్లో 3 పూట్ల అన్నదానం చేస్తున్నారు. దానికి పెద్ద ఎత్తున విరాళాలు సేకరించి మేము కూడా దాంట్లో భాగం ఉండి ఈ అన్నదాన కార్యక్రమాలు చేస్తూ ఉన్నాం.
ఈ మన వాసవి అన్నదానం అంటే అన్నదాన సత్రంకి అన్నారు. ఓకే. ఈ విశ్వ హిందూ పరిషత్ ఏంటి?
విశ్వ హిందూ పరిషత్ వాళ్ళు అనాథ శరణాలయాన్ని గుంటకల్లో ఒక 30 ఏళ్ళుగా
హ్మ్.
తీసుకొని వస్తున్నారు.
హ్మ్.
ఆ శరణాలయంలో నేను ఒక 3 సంవత్సరాలు కార్యదర్శిగా ఉన్నాను.
హుహు. హ్మ్.
అక్కడ వారికి మంచి సేవ, అకామిడేషను, తర్వాత వారికి శుభ్రత అవన్నీ సెట్ చేసి వాళ్ళకి మంచి ఆరోగ్యకరమైన వాతావరణాన్ని ఆ 3 ఏళ్ళు కల్పించినాము.
హ్మ్. హ్మ్. హ్మ్.
అక్కడ వారికి ట్యూషన్లు పెట్టించి అడిషనల్గా వారిలో ఒక దేశభక్తి పెంపొందించే దాని క్లాసెస్ చెప్పి ఆ విధంగా ఆ 3 years నేను అక్కడ పనిచేసినాను.
హ్మ్. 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 ఈ మధుమేహానికి సంబంధించి ఇది ఎట్లా మీరు తీసుకొని వచ్చారు?
మధుమేహ మా డాక్టర్స్ నాకు ఈ సజెస్ట్ చేసినారు, ఒక మంచి సేవా కార్యక్రమము అందరికీ ఇప్పుడు ఉపయోగపడేది.
హ్మ్. హ్మ్. హ్మ్.
లయన్స్ క్లబ్ ఇంటర్నేషనల్ వారు ప్రప్రథమంగా ఎక్కువ కాన్సన్ట్రేట్ చేస్తున్నది
హ్మ్.
గ్లోబల్ కాజ్ మధుమేహం.
అవును.
ఆ కాజ్ తీసుకొని నువ్వు విస్తృతం పరచండి అనేసి అన్నారనమాట.
హ్మ్. హుహు. హ్మ్. హ్మ్.
అప్పుడు ఆ కార్యక్రమంలో మేము జిల్లా వ్యాప్తంగా ప్రతి క్లబ్బులో అక్కడ ఉండే వాళ్ళందరికీ మధుమేహం టెస్ట్ ఫ్రీగా టెస్ట్ చేసి ఆడ డాక్టర్స్తో వాళ్ళు తీసుకోవాల్సిన జాగ్రత్తలు చెప్పి వారు చేయవలసిన వ్యాయామాలు చెప్పి అది విస్తృతంగా చేసినాం ఆ సంవత్సరం.
హ్మ్. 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 అంటే ముఖ్యంగా ఈ లయన్స్ క్లబ్‌కి సంబంధించి ఏకగ్రీవంగా మిమ్మల్ని ఎందుకు ఎన్నుకుంటున్నారు?
నేను ఈ 16 ఏళ్ళగా చేస్తున్న సేవలు వాళ్ళు గుర్తించి, వాళ్ళు నాలో ఉన్న సేవాభావాన్ని గుర్తించి వాళ్ళు యునానిమస్గా ఈ 60 క్లబ్బుల వాళ్ళు నన్ను యునానిమస్గా గవర్నర్గా, జిల్లా గవర్నర్, ఉప గవర్నర్గా ఎన్నుకున్నారు.
హ్మ్. హ్మ్. అలా ఎన్నుకోవడం అనేది కూడా అందరికీ దక్కే విషయం కాదు.
అవును, చాలా రేరు.
ఇది చాలా రేర్‌గా ఉంటారు. అంటే రాష్ట్రాల్లో కూడా.
ఇంత చిన్న వయసులో అంత పెద్ద పోస్ట్ రావడం కూడా ఒక ప్రత్యేకమే దాన్ని.
అవును. అవును. ఇప్పుడు మీరు ఓవరాల్‌గా మేము అడుగుతున్నది ఇంకా పూర్తి స్థాయిలో మీ దగ్గర నుంచి సమాచారం వచ్చేసిద్ది. పూర్తి స్థాయిలో మీరు ఇంకా రాబోయే రోజుల్లో లయన్స్ క్లబ్ కావచ్చు, ఇప్పుడు మీరు అనుభవిస్తున్న ఈ పదవులు వెంకటేశ్వర టెంపుల్కి సంబంధించి, సరస్వతి విద్యామందిరం గురించి, మన కసాపురం టెంపుల్, మన విశ్వ హిందూ పరిషత్, ఇవన్నీ ఏవైతే ఉన్నాయో మీ క్లబ్కు సంబంధించి, ఇంకా సమాజ సేవలు ఇంకా రాబోయే రోజుల్లో మీరు ఎలా చేయబోతారు పూర్తి స్థాయిలో ప్రజలకు చెప్పండి.
రాబోయే రోజుల్లో నేను ఈ డయాలసిస్ హెల్త్ కాన్షియస్ సేవలు ఎక్కువ చేయాలనుకున్నాను. వారికి ఉపయోగపడే హాస్పిటల్స్లో ఉండే ఎక్విప్మెంట్స్ కానీ, తర్వాత ఆహార హంగర్ ఫీడ్ క్యాంప్స్, ఈ రెండిటి మీద నా కాన్సన్ట్రేషన్ ఎక్కువ చేయాలనుకుని అనేది ఉద్దేశం. ఇవి భారీగా చేయాలనేది నా తపన. దానికి గురించి నాకు కొద్దిమంది ఎన్ఆర్ఐ ఫ్రెండ్స్ కూడా సపోర్ట్ చేస్తామంటున్నారు. దానివల్ల నాకు అదే దాని మీద ఎక్కువ ఏకాగ్రతతో దాని మీదే చేయాలనేది ఉద్దేశం.
ఓకే. అంటే పూర్తి స్థాయిలో మీరు ప్రజెంట్ గుంటకల్ లోకల్గా ఉన్నారు కాబట్టి, గుంతకల్ అంటే అనంతపూర్ డిస్టిక్, మీ గుంతకల్ ప్రజలకు, జిల్లా ప్రజలకు, ఈ ఇంటర్వ్యూ ఎవరైతే చూస్తున్నారో, మీ వాయిస్ ఎవరైతే వింటున్నారో ప్రతి ఒక్కరికి పూర్తి స్థాయిలో ఆఖరిగా మీరు ఇచ్చే సందేశం ఏంటి?
అందరూ సేవలో భాగం కాండి, సేవలో తరించండి. మీ మీ కార్యక్రమాలు, మీ వ్యాపారాలు, మీ ఉద్యోగాలు చేస్తూ సేవలో ఒక 25% పెట్టి ఈ మన జన్మకు ఒక పేరు ఉండేలాగా చేయాలనేది నా కోరిక.
Thank you very much Gopalakrishna గారు.
Thank you.
ఇంతసేపు మీ విలువైన సమయాన్ని, మీ అమూల్యమైన వాక్యాలను మాతో, మా ఛానల్ ప్రేక్షకులతో మీరు పంచుకున్నందుకు చాలా ధన్యవాదాలు. Thank you very much.
Thank you. మీకు కూడా మా లయన్స్ క్లబ్ తరపున నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు ప్రత్యేక కృతజ్ఞతలు తెలుపుతూ thank you very much sir.
Thank you sir, thank you very much. ఇదండి పరిస్థితి. మన మరి ఇల్లూరు గోపాలకృష్ణ గారు బీకామ్ ఎల్ఎల్బి వారితో, వారి మాటలతో, వారి సందేశాన్ని, వారి విలువైన మాటల్ని మనం విన్నాం. వారు చేసిన సేవలు, వారు ఎన్నో గొప్ప కార్యక్రమాలు నిర్వహించారు. నేను ఇంతకుముందు చెప్పినట్లు మళ్ళీ నేను అన్నీ చెప్పలేను, చాలా ఉన్నాయి వారి అర్హతలు, వారు పదవులు, వారు వెళ్తున్నది. కాబట్టి వారు ఇంకా ఎన్నో గొప్ప కార్యక్రమాలు, ఇంకా ఎన్నో అన్నదాన కార్యక్రమాలు, చాలామంది బీదవాళ్ళు కానివ్వండి, ప్రమాదంలో ఉన్నవాళ్ళు కానివ్వండి, వీరి సేవలు ఇంకా పొందాలనుకుంటున్న వారు కానీ, వారు అన్నారు ఫండింగ్ రూపంలో కూడా వారు 10 lakhs పై వరకు తెచ్చి అందరికీ మేము సేవ చేసాము, వాళ్ళు హెల్ప్ చేశాము. రాబోయే రోజుల్లో కూడా ఇంకా ఉన్నతమైన కార్యక్రమాలు నేను చేపట్టడానికి కార్యాచరణ నేను చేసుకుంటున్నాను, చేస్తాను. మరి లయన్స్ క్లబ్ తరపు నుంచి కూడా నేను అన్ని విధాలుగా క్లబ్ని డెవలప్ చేసే విధంలో కానీ, ఆ సొసైటీ విషయంలో కానీ ముందుకెళ్తాను. అలాగే వారు ముఖ్యంగా చెప్తున్నది ఏంటంటే, సేవా కార్యక్రమాల్లో ప్రతి ఒక్కరూ పాల్గొనండి, సేవ చేయండి, ఎవరైతే ఇబ్బంది ఉన్నారో వారికి సహాయం చేస్తూ ముందుకెళ్ళండి అనే విధంగా వారు ఒక మానవతా దృక్పథంతో వారు చెప్పారు, మనము విన్నాం. కాబట్టి ప్రతి ఒక్కరూ మరి మనకు ఎవరైతే మన ఇల్లూరు గోపాలకృష్ణ గారు ఉన్నారో వారిని మరింత ప్రోత్సహిస్తూ వారిని ఉదాహరణగా తీసుకుని ప్రతి ఒక్కరూ వారిని ఇన్స్పైర్గా తీసుకొని ఇంకా కొంతమంది మారుతారు, ఇంకా కొంతమంది సేవ చేస్తారంటూ కూడా ఈ సందర్భంగా వారు మనకి తెలియజెప్పారు. మరొక ఇంటర్వ్యూలో మరొక సెలబ్రిటీతో, మరొక మేధావులతో, మరొక నాయకుడితో మరి మీ ముందుకి వస్తాం. Thank you.